హాయ్ మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఓ వీడియో తీస్తాను వానే ఏం చేస్తాను.
ఏమి చేస్తున్నావు?
హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా చాలా బాగా అంటే ఆరాంగా కూర్చొని ఇట్లా కట్ చేసుకుంటాను అనమాట. ఇవాళ మన రెసిపీ ఏంటంటే, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయనని. సో ఇవాళ వంకాయ రెసిపీ సూపర్గా వండుతాను. ఇంకొక మిక్స్ చేసి దానిలో ఒకటి మిక్స్ చేస్తా. ఏంటంటే ఈ ఇంట్లో వండితే 10 ఇంట్లోకి స్మెల్ వస్తుంది అదనమాట. రండి, ఈ కట్ చేసుకుంటున్నాను, వండేసుకుందాం. సో వంకాయలని టమాటాలు కట్ చేస్తాం. స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకున్నాం, కడాయి పెట్టుకున్నాం. పక్కకేమో రైస్ అవుతుంది. ఇక్కడ రైస్ కుక్కర్లో పెట్టకుండా గిన్నెలోనే వండుతున్నాను. ఈ మధ్యలో కరెంట్ బిల్లు మూత మోగుతూ ఉంది, దానికోసమని. సో రైస్ కుక్కర్ అంటే ఎప్పుడో అర్జెంట్ అప్పుడు పెడుతున్నా, లేకపోతే రోజు అదే పెట్టేదాన్ని. ఇప్పుడు వద్దని చెప్పేసి అట్లా చక్కగా పెట్టేసినాను. వార్ చేసిన గంజి అయిపోయింది. ఇంకా కడాయి వేడెక్కుతుంది, ఆయిల్ వేసుకుందాం మనం. కొంచెం కొంచెం ఆగమ్మ, ఒక్క చుక్క ఉందన్నమాట. అట్లా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అంటే 2 పావులు వేసిన అనుకోండి. నేను వండే కర్రీ 6గురికి సరిపోద్ది, కరెక్ట్గా మాకు ఈవినింగ్ వరకు సరిపోద్ది. సో హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, ఒక్క 3 టమాటోస్ ఈ సైజు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. చక్కా చక్ చేసుకుందాం. ఇంకా సో మన లంచ్కి అందాలన్నమాట. తాలింపు గింజలు వేసుకుందాం, వేస్తూ చెప్తాను ఇంకా ప్రాసెస్. ఇంకా మన తాలింపు గింజలు వేయండి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఫటాఫట్ ఫటాఫట్. ఏం లేదు, ఆప్రాన్ ఎందుకు కట్టుకున్నా అంటే ఏమైంది నిన్న ఆయిల్ అంతా చిల్లిందన్నమాట.
చీరలన్నీ ఖరాబ్ అవుతున్నాయి.
చీర పాడైపోయింది, మంచి చీర. ఏం చేసినా ఏం కాదులే అని చెప్పేసి నేను బయటకు వెళ్ళడానికి అని కట్టుకున్నా. సో అల్లం వేసుకున్నాం, ఒక స్పూన్ వేసుకున్నాం. కట్టేసుకునేసరికి ఇట్లా నిలబడతాం కదా, టప్పున పడింది అన్నమాట. చిల్లేసరికి చీర అంతా పాడైపోయింది. అందుకోసం మనం ఉన్నది కదా, మనం ఎందుకు అని చెప్పేసి బద్ధకం అనమాట. ఇది కట్టుకొని చేయడం అవసరమా అని చెప్పేసి నేను మామూలుగా ఇంట్లో కట్టే శారీస్తోనే చేస్తాను కదా ఎక్కువ. కానీ నిన్న నేను అట్లా అయ్యేసరికి శారీ పాడైంది, అంతా ఆయిల్.
అల్లం కొంచెం పచ్చి వాసన పోనీయాలి మనం. ఇంకా పసుపు వేసుకున్నాం. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ సైజులో కట్ చేసిన అనమాట, హాఫ్ కేజీ. మళ్ళీ మళ్ళీ వండకుండా అనమాట. నిజానికైతే పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి ఖచ్చితంగా మేము వండాల్సిందే. ఒక్కొక్కసారి ఇట్లా ఆఫ్టర్నూన్ చేస్తాను అనుకో, పొద్దున్న కొంచెం ఉంటే అదే సరిపోద్ది అనమాట. ఒకసారి కలిపేద్దాం. చాలా బాగా అనిపిస్తుంది కూర, కానీ కొంచెం తిన్నాక కాళ్ళు తిమ్మిర్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ తినాలి కదా, చూస్తే ప్రాణం ఆగదు. వారానికి ఒకసారి ఖచ్చితంగా తింటాం. ఇంకా ఒక్క పూటకు సరిపోను మనిషికి ఒక స్పూన్ అంతా వేసుకుంటాం అనమాట. మూత పెట్టేద్దాం, చక్కగా గుమ్మున ఉడికేస్తుంది. రొయ్యలన్నీ వేంపేసుకున్నాం, చక్కగా ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇదే మన ఇంట్లో వండితే 10 ఇంట్లోకి స్మెల్ వచ్చేది. ఏం చేద్దామంటే కనుక ఒక్కసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మధ్యలో టమాటోస్ వేద్దాం. కొంచెం టమాటాలు ఈ మధ్యలో ఉడకట్లేదు అనమాట, మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెం ఎండలు అవుతున్నాయి కదా బాగా, వర్షం పడింది ఒక వారం రోజులు, మధ్యలో ఈ 10 రోజుల నుంచి ఎండ కొడుతుంది కదా, వర్షం పడ్డా కూడా ఒక్క హాఫ్ అన్ అవర్ పడుతున్నది పోతున్నది. అందుకోసమేమో ఎండ కొంచెం అదైపోయి గట్టిగా అవుతున్నాయి మళ్ళీ టమాటోస్ ఉడికేటప్పుడు. కుక్కర్లో వేస్తేనే ఉడుకుతాయి, అందుకోసం మనం ఇట్లా మధ్యలో వేసేసుకొని కొంచెం సో ఇట్లా మధ్యలో పెడితే ఉడుకుతుంది అనమాట.
పెట్టదా కొంచెం?
ఇట్లా చిన్నగా పెట్టేసుకుందాం. ఆహా, మూత పెట్టేద్దాం.
వాసన చూద్దాం సరిగా.
ముందు అనుకున్నాం ఇంకా వర్షం పడట్లేదని, సో వర్షం పడుతుంది బయట. ఒకసారి మధ్యలో కలిపానండి. ఇట్లా సెంటర్లో వేస్తే త్వరగా ఉడుకుతాయి అన్నమాట. ఆహా, ఎంత బాగా కనబడుతుందో. సో కర్రీ అయితే ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకునే టైం వచ్చేసింది. దగ్గరికి పెడదాం. ఇంకా పచ్చిమిర్చి లాంటివి ఏమి వేయలేదు నేను. ఇంకా 1.5 వేసాను. సూపర్. సాల్ట్ 1.25 అనమాట. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంక ఇది ఇంకా కొంచెం మెత్తగా అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఉప్పు కారం అయిపోయింది కదా, ఇంకొకటి వేయాలి, వేసేద్దాం. కొబ్బరి పొడి అనమాట. స్మెల్ అన్నది కొబ్బరి పొడి వంకాయలు వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ. మన ఇంటి గరం మసాలా ఆల్మోస్ట్ దగ్గర పడింది మనకు కర్రీ. ఇంకా గరం మసాలా వేయగానే సూపర్. ధనియా పౌడర్, దాని మీద నుండి కొత్తిమీర, అంతే. బా స్మెల్ మాత్రం అదిరిపోతుంది మనకి. ఇంకా ఒకసారి మనం ఉప్పు కారం చూసుకుందాం. సరిపోయింది. సాల్ట్ను దాదాపు కారం సేమ్ వేసినాం కదా, కొబ్బరి పొడితో కవర్ అయిపోయింది అనమాట. ఇంకా మూత పెట్టేద్దాం ఇంకొక 2 నిమిషాలు లోపు మనము ఇవి క్లీన్ చేసేసుకుందాం. రొయ్యలు నేను ఎక్కువ వండను, తెస్తే ఒక 1 ఇయర్ అనుకుంటే ఒక పావు కేజీ తెచ్చుకున్నాను అనుకో 1 ఇయర్ ఉంటుంది అనమాట. ఓ 2 నెలలకు 3 నెలలకు అట్లా వండుతూ ఉంటాను అనమాట. అంటే ఎందుకంటే టైం ఉండదు అనమాట వండుకోవడానికి, ప్రత్యేకంగా వండాలి తినడానికంటే. ఆ స్మెల్ ఒకటి ఇట్లా ఒకసారి ఇట్లా నీళ్ళలా కడిగేసుకున్నాం. ఆల్రెడీ మనకి మన చెరువు రొయ్యలు కదా, టేస్ట్ బాగుంటాయి. ఇట్లా కొంచెం ఇట్లా అలా నానబెడితే ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే పోద్దనమాట. ఫస్టే వేపినాం కదా మనం. అయితే ఈ కూర మనకి అయిపోయింది కదా, దీంతో ఇంకొక పని ఉంది. అదేంటంటే మనం మన సోనికి తీయాలి కదా కర్రీ. ఇలాంటివి వండినప్పుడు జాగ్రత్తగా వండాలి, స్పూన్లు అయ్యి ఏం కలవని అనమాట, అది భయం నాకు. ఇంకా ఇది మనం కొబ్బరిది ఉంది కదా వేసింది, దేంట్లోనూ ఒక స్పూన్ పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్లు తీసుకున్నాం అనుకో, ఆమెకి ఇది సరిపోద్ది అనమాట. అంతే అయితే మనకి దీనిలోకి ఇంకా నేను టమాటా చారు చేస్తాను, అట్లా సరిపోద్ది అనమాట మనకు. ఇంకా ఇవి వేసుకున్నాం ఇప్పుడు.
ఒక పని చేయనా?
ఆహా, ఇవి వేసినాక ఇట్లా మంచిగా కలిపేసుకొని ఇట్లా పెట్టేసి పైనుంచి ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుందాం మనం. రొయ్యలు వేసినాం కదా, దానికోసం మళ్ళీ కొంచెం వేసుకోవడం అనమాట. మళ్ళీ ఒకటి కొత్తిమీర కూడా బాగుంది, ఎంత వాడితే అంత మంచిది అనమాట కొత్తిమీర అన్నది. సో ఇప్పుడు బాగా వస్తుంది కదా, అందుకోసం ఇంకా ఇట్లా మూత పెట్టేసి ఇంకొకటి వేద్దాం పైనుంచి. కొంచెం కస్తూరి మేతి ఇంకా కొంచెం నల్లగొడదాం. సో ఇట్లా వేసేసి పైనుంచి దీన్ని కూడా వేద్దాం. మూత పెట్టేయడమే. ఓకే, చూడండి ఎంత బాగా కనబడుతుందో దగ్గర చూడండి కూర. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం బౌల్లో చేసుకుందాం, వేసుకుందాం, చేసుకుందాం కాదు, చూద్దాం. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి దగ్గరికి ఎట్లా కనబడుతుందో. చక్కగా సిమ్లో పెట్టినాం కదా, తక్కువ తక్కువ అంటుంది. ఇదిగోండి. సో మన కస్తూరి మీద చూడండి ఎట్లా కనబడుతుందో. సో అయిపోయింది మన కర్రీ. గిన్నెలో తీసేసుకున్నాం. ఓ పట్టుకోడాలి. ప్యాన్లు ప్యాన్లు, గిన్నెలు గిన్నెలు, అందుకే కదా. సో రెడీ, అందరికి ఇష్టమైన కర్రీ, కూరలలో మహారాజు వంకాయ కర్రీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagaraకు thank you అండి. ఉంటాను, బాయ్ బాయ్, నమస్తే.